హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో కమ్మనైన chiken pulav. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎంత తిన్నా పొట్టక హాయిగా కడుపులో మంటది రాకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది కమ్మగా. దీనికోసం ముందుగా ఒక కేజీ చికెన్ అన్నది తీసుకున్నాను నేను. ఇది పులావ్ కనుక మనకి దమ్ బిర్యానీలాగా పెద్ద పీసెస్ ఏం అవసరం లేదండి, చిన్న ముక్కలైనా సరిపోతాయి. దీంట్లో సరిపడా ఉప్పు, కారం, ఒక నిమ్మ చెక్క, మసాలా ముద్ద వేసానండి. మసాలా ముద్ద అంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసాను. ఆ వీడియో క్లిప్ అన్నది మిస్ అయింది. అంతే అండి. ఇంకొంచెం పెరుగు, నిమ్మరసం, కారం, ఉప్పు, మసాలా ముద్ద, పెరుగు, నిమ్మరసం, ఇవి మాత్రమే మసాలాలు, ఇంకేం అవసరం లేదండి చికెన్ పులావ్కి. చాలా కమ్మగా మసాలా ఘాటు లేకుండా పొట్టకి హాయిగా ఉంటుంది. ఇది రెండు పూట్ల తిన్నా కూడా అసలు మనకి వేడి చేస్తుంది అన్నది ఏమి ఉండదు, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీన్ని ఈ మసాలాలు మొత్తం ఈ పెరుగు, నిమ్మ నిమ్మరసం, కారం, ఉప్పు ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. అప్పుడే ముక్కకి మసాలా మొత్తం పడుతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. ముక్కకి మసాలాలు బట్టి ముక్క అన్న సాఫ్ట్గా అవుతుంది. తినేటప్పుడు కూడా మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టి ఒక గంట పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని మనకి పలావ్ చేసుకోవడానికి వీలైన గిన్నె తీసుకుని ఇందులో హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, ఇంకా కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ ఫ్లవరు వేసాను. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దగా చీరుకోవాలి. ఒక పది పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు చీరి వేసుకుంటున్నాను. ఈ చికెన్ పులావ్కి ఇంకా ఏమీ వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి. ఇవి బాగా వేగేటట్టుగా వేయించుకుందాం. ఇలా వేగేటప్పుడే కొంచెం ఒక గుప్పెడంత జీడిపప్పు వేస్తున్నాను. ఈ పలావ్లో తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది జీడిపప్పు అనేది. ఇవి బాగా మగ్గిలాగా మగ్గించుకున్న తర్వాత ఒక మూడు టమాటాలు ఇలా పెద్ద పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నానండి. పలావ్లో ఈ టమాటా ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచాలి. తర్వాత టమాటా మెత్తబడిందో లేదో, పోపు వేగిందో లేదో చూసుకుందాం. ఈ ఉల్లిపాయలు టమాటా వేగితే సరిపోద్ది. చూడండి, మూత తీసి చూసిన తర్వాత వేగిపోయినాయి కదా ఇవి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెను, చికెన్ కూడా వేసి బాగా హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా కలుపుకోవాలి. కలిపి ఒకసారి మూత పెట్టి తర్వాత కొంచెం పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టేసుకుందాం.
తర్వాత ఒక మూడు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి నేను. ఇవి మామూలుగా మనం నార్మల్గా రైస్ వండుకుంటాం కదా, సోనా మసూరి బియ్యం అవే. ఈ పులావ్కి ఈ బియ్యమే టేస్టీగా ఉంటాయండి, కమ్మగా ఉంటుంది పులావ్ అన్నది. ఆ బియ్యం కడిగేసి ఒక ఒక ఇరవై నిమిషాల ముందు అయితే నానబెట్టుకున్నాను నేను. ఎక్కువ అవసరం లేదండి, ఈ చికెన్ వేగేటప్పుడే నానబెట్టుకుంటే సరిపోద్ది. చూడండి, చికెన్ ఒకసారి కలిపి ముక్క ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, ఇలా రెండు పీసులు అయిపోతుంది కదా చికెన్ పీస్ అన్నది ఉడికింది. ఇంకొంచెం ఒకసారి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, ఈ చికెన్లోంచి బాగా గ్రేవీ వచ్చింది. బాగా ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి, ఆరు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ chiken pulav అన్నది మరీ డ్రైగా ఉండకూడదండి, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. మరీ పలుకు పలుకుగా కాకుండా కొంచెం నార్మల్గా మనం రైస్ వండుకుంటాం కదా, అలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఆరు గ్లాసులు వాటర్ పోసుకున్నాం కదా, మూడు గ్లాసులు బియ్యానికి సరిపడిగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. కళ్ళుప్పు వేస్తున్నానండి. మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు అయితే వాటర్ మరిగినాయో లేదో చూద్దామండి మూత తీసి. చూడండి, చక్కగా వాటర్ అనేది మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదా మూడు గ్లాసులు బియ్యం, అవి కూడా వాటర్లోంచి తీసేసి వేసేసుకుందాం. ఇలాగా చక్కగా బియ్యం అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఆరు గ్లాసులు వాటర్ అయితే సరిపోతాయి. ఒకటికి రెండు అయితే కరెక్ట్గా సరిపోతాయి, మీరు ఎన్ని బియ్యం తీసుకున్నా సరే. ఇలాగే బియ్యం మొత్తం వేసేసుకోవాలి వాటర్లోకి. చూడండి, బియ్యం అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. అడుక్కి పైకి కలుపుకుందాం. ఈ ఉప్పు ఈ మొత్తం ఇవన్నీ పట్టేటట్టుగా కలుపుకుందాం. ఇందులో మనం మసాలాలు అన్నది ఎక్కడ కూడా ఎక్కువ యాడ్ చేయలేదండి. కొంచెం మసాలా ముద్దలోనే రెండు లవంగాలు, దాల్చిన చెక్క మాత్రమే వేసాను. ధనియాలు, జీలకర్ర అవి పెద్ద ఘాటు ఉండవు. మనం అస్సలు ఘాటు లేకుండా ఉంటుందండి బిర్యా ఈ పులావ్ అనేది. మనం బిర్యానీల్లో వేసుకున్నట్టుగా ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదు. మసాలా ముద్దలో అవి మాత్రమే వేసాను. తర్వాత మనం పులావ్కి ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ దిగి అది సరిపోయిద్ది. మనం ఇది ఎలాగా చికెన్ కర్రీతో కానీ ఏదన్నా గ్రేవీ కర్రీతో తీసుకుంటాం కాబట్టి మనకి మసాలాలు ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒకసారి మూత తీసి బాగా కలిపి మూత పెట్టుకోవడం మూత పెట్టుకోవాలి. చూడండి, పలావ్ అన్నది చక్కగా రెడీ అయిపోయింది.
దీని మీద కొంచెం తడి ఉంది కదా, కొంచెం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర అన్నది వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసి దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో ఆ చెమ్మంతా లాగేసేదాకా పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అంటే సరిపోద్దండి. తర్వాత మూత తీసి చూద్దాం. ఈ పలావ్ అన్నది చక్కగా చెమ్మంతా లాగేసి రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చింది కదా, పలావ్ అన్నది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ఈ పలావ్ మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కడుపులో మంట కానీ ఏమీ ఉండదు. నేను ఎక్కువగా చికెన్ బిర్యానీ కన్నా ఈ పులావే ఎక్కువ చేస్తుంటాను. పిల్లలకి చికెన్ తిన్నట్టు ఉంటుంది, మసాలాలు ఏమీ ఎక్కువగా వెళ్ళకుండా ఉన్నట్టు ఉంటుందండి. చక్కగా పలావ్ అయితే ఒక అరగంట మూత తీయకుండా అలాగే వదిలేస్తే చక్కగా సెట్ అయిపోతుంది ఈ పలావ్ అన్నది. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను నేను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులావ్ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నేను చికెన్ కర్రీతో తీసుకుంటున్నాను దీన్ని. Thank you for watching. Bye bye.